దేవుడు కొన్నిసార్లు ఇది చెయ్యి అనే విశ్వాసంతో అంటే పనవుద్దా, పనవుద్దా, పనవుద్దా? గ్యారంటీ అంటే అవుద్దని గ్యారంటీ అంటే చాలా విషయాల్లో దేవుడు మనకి చేశాడు, కానీ విశ్వాసంతో దాన్ని స్వీకరించలేదు మనం. అది ఎంత ఘోరం ఆలోచించండి. దేవుడు చేశాడు, కానీ విశ్వాసంతో దాన్ని స్వీకరించలేదు. పనవుద్దా? విశ్వాసం, దేవుడి మీద విశ్వాసం ఉంటే మనం చేసే పనులు అవతలోడికి పిచ్చెక్కుద్ది. మీకు ఒక ఆమె గురించి చెప్తాను. ఆమె పేరు హెలన్ రోజవీరా. ఆమె పేరు హెలన్ రోసవిరా. బెల్ఫాస్ట్, నార్దర్న్ ఐర్లాండ్ బెల్ఫాస్ట్లో మొన్న ఈ మధ్యనే చనిపోయింది. 2016లో ఆమె చనిపోయింది. ఓకే, ఆమె ఆఫ్రికా ఖండములో కాంగో అనేటువంటి ప్రాంతంలో మిషనరీగా పనిచేసింది దగ్గర దగ్గర 50 ఏళ్ళు. చాలా పేద దేశాల్లో ఒక దేశం కాంగో దేశం. అక్కడ కరెంటు కూడా ఉండదు చాలా ప్రాంతాల్లో, ఓన్లీ పెద్ద పెద్ద పట్టణాల్లో మాత్రమే ఉంటుంది. అయితే అలాంటి మారుమూల ప్రాంతంలో ఒక ఆసుపత్రి కట్టుకుందామె, మిషనరీ ఆసుపత్రి. ఒకరోజు రాత్రి 10 గంటలకే నర్సులు ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చారు డాక్టర్ గారి దగ్గరికి. డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఒక ఆమె వచ్చింది పురిటి నొప్పులతో అంటే ఆమె గబగబా వెళ్ళిపోయింది. ఆమె పురుడు పోసింది, ఒక చక్కటి బాబు పుట్టాడు. ఆ బాబుని క్యాండిల్ లైట్లో చూస్తున్నారు, వాళ్ళ కరెంట్ లేదు కదా, క్యాండిల్ లైట్లో ఆ బాబు గురించి చూస్తూ ఉంటే వాళ్ళు ఒక కొన్ని నిమిషాలు, 1-2 నిమిషాలు అమ్మను పట్టించుకోలేదు. అమ్మ చచ్చిపోయింది, అమ్మ చచ్చిపోయింది. ఈ బాబు నాడే వాడికి చలి తట్టుకోలేకపోతున్నాడు. వాడిని ఇంక్యుబేటర్ అంటారు, దాంట్లో పెట్టాలి. కరెంట్ లేదు కదా, వాళ్ళకు ఉండదు. కానీ వాళ్ళకు ఇంకో పద్ధతి ఉంటుంది. ఏంటనంటే రబ్బర్ ట్యూబ్ ఉంటుంది, rubber tube, hot water tube అంటారు. దాంట్లో వేడి నీళ్ళు పోసి గట్టిగా మూత పెట్టి దాన్ని ఇలా ఇలా అద్దుతూ ఉంటే వేడి వస్తుంది. అయితే దాంట్లో అలా వేడి నీళ్ళు పోస్తూ ఉంటే పగిలిపోయింది అది, ఇక లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు ఆమెకి. హెలన్ రోజా వీరాకి దేవుడు ఒక చక్కటి తలంపించాడు. ఒక నర్సుని పిలిచి అక్కడ మామూలుగా మంట పెడతారు కదా, ఆ మంట పక్కన చాపేసి పడుకోమన్నాడు. నర్సు ఎల్లకితలుగా పడుకుంటే ఇక్కడ బటన్లన్నీ ఇప్పేసింది. అందరూ ఆడవాళ్ళే ఉంటారు, బటన్లు ఇప్పేసింది. ఖాళీ ఛాతీ మీద ఆ బాబుని పడుకోబెట్టింది. ఈ వేడి పక్కన పడుకుందేమో, ఈమె వేడెక్కి ఆ వేడి ఈ బాబుకు వస్తూ ఉంది. బాగుంది. కానీ ఏముందంటే ఇలా ఎక్కువసేపు పెట్టలేం, రేపు మధ్యాహ్నం 3 గంటలకల్లా మనకి హాట్ వాటర్ ట్యూబ్ వచ్చేయాలి అంటే, మేడం ఎలా వస్తుంది అని అన్నారు. ఏమో నాకు తెలియదు, నేను చేయగలిగేంత ఎంత మట్టుకే అని వెళ్ళి రూమ్లోకి వెళ్ళి పడుకుంది.
పొద్దున్నే లేచింది, మామూలుగా పనులన్నీ చేసుకుంటుంది. 10 గంటలకి అక్కడున్నటువంటి పిల్లలందరితో రోజు ప్రార్థన చేయటం అలవాటు. ఆ పిల్లల దగ్గర దగ్గర 40 మంది ఉన్నారు. ఆ పిల్లలందరినీ కూర్చోపెట్టి, ఒక బాబు పుట్టాడు, ఆ బాబు వాళ్ళ మమ్మీ చచ్చిపోయింది, ఆ బాబుకి మధ్యాహ్నం 3 గంటలకల్లా హాట్ వాటర్ ట్యూబ్ కావాలి, మమ్మీ చచ్చిపోయింది కాబట్టి ఆ బాబుకు ఒక అక్క ఉంది, ఆ అక్క మమ్మీ ఏదైనా ఏడుస్తుంది, కొంచెం మీరు ప్రార్థన చేయండి అని అంటే ప్రార్థన చేశారు పిల్లలంతా. ఒక పాప ఉంది, 9 ఏళ్ళు ఉంటాయి. ఆ పాప పేరు రూత్ మిరండా. ఆ పాప స్టేజ్ దగ్గరకు వచ్చి, ఆంటీ నేను స్టేజ్ మీద నుంచి ప్రార్థన చేస్తా అన్నదంటే, చెయ్యమ్మా అన్నది. స్టేజ్ మీదకి వచ్చేసింది. ఆ హెలన్ ఉన్నది పక్కన ఉంది, చూసి అన్నదంట, అంటే మీకు హాట్ వాటర్ ట్యూబ్ ఎన్నింటి కావాలి? ఈవిడ అడిగే ప్రశ్నకి ఆవిడకి ఏం జవాబు, అదేనమ్మా 3 గంటలకు కావాలి అని అంటే, ఏసయ్యా విన్నావు కదా, ఆంటీకి 3 గంటలకు కావాలంట, ఏదో విధంగా 2:45కి మాకు హాట్ వాటర్ ట్యూబ్ ఇచ్చేయాలి, అర్థమైందా? వాళ్ళ అక్కకి ఏడుపు వస్తుందంట, ఒక బార్బీటాల్ కావాలి 2:45కే. ఆమెన్ అందరూ చెప్పండి ఆమెన్ అంటే పిల్లలందరూ ఆమెన్ చెప్పారు. ఈవిడ చెప్పలా, ఎవరు హెలన్ చూసి ఆంటీ ఆమెన్ చెప్పండి అంటే ఆవిడకి బాధ అనిపిస్తుంది. ఈ పిల్ల అడిగేటువంటి ఆ యొక్క అమాయకత్వానికి ఏమనలేక ఆమెన్ అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడు సుమారు 11-12 అవుద్ది టైం, వెళ్ళిపోయింది. ఈమె హాస్పిటల్లో పనిచేస్తూ ఉంటే 2:30కి ఆమె దగ్గరకు ఒకళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి, మేడం ఏదో కొరియర్ వచ్చింది అని అంటే ఈమె పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంత డబ్బా, 22 కేజీల డబ్బా వచ్చింది, బరువు కలిగింది. ఆమెకు ఒక్కసారి గుండెలో రాయిపడినట్లు అయ్యింది. అక్కడికి వెళ్తూ పిల్లలందరూ పిలిచిరండి అంటే అందరూ పరిగెట్టుకుంటూ వచ్చారు. అందరూ చూస్తున్నప్పుడు దాన్ని కోసి లోనకి చెయ్యి పెట్టి బయటికి లాగితే వచ్చింది హాట్ వాటర్ ట్యూబ్. టైం చూసింది 2:45. అందరూ చప్పట్లు కొట్టేశారు. కానీ రూత్ మిరండా మాత్రం సీరియస్గా చూస్తుంది. రూత్, నువ్వు 2:45కి హాట్ వాటర్ ట్యూబ్ కావాలని అడిగావు, ఏసై ఇచ్చేశాడు. నేను ఇంకోటి కూడా అడిగా, ఏంటది? Barbie doll. మళ్ళీ అంతా ఎతికితే బార్బీ డాల్ బయటకు వచ్చింది. అప్పుడు చప్పట్లు కొట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, చప్పట్లు కొట్టద్దు ప్రసంగం టైంలో, అంటే తప్పని కాదు, నా బాధ ఏంటంటే చప్పట్లతో ప్రసంగం వెళ్ళిపోద్దేమో అనేసి. వినండి జాగ్రత్తగా. అయితే హెలన్కి ఓ ప్రశ్న వచ్చింది. ఈ పాప 11:30కు ఎప్పుడో ప్రార్థన చేసింది, 2:45 కల్లా నాకు కొరియర్ వచ్చేసింది.
ఒకవేళ ప్రత్యేక విమానం వేసినా కూడా రాదు మా దగ్గరికి, ఎలా వచ్చిందబ్బా అని జాగ్రత్త వినండి. డబ్బా వెనక్కి తిప్పి చూస్తే అది ఇంగ్లాండ్ దేశం పైన స్కాట్లాండ్ ఉంటుంది, అక్కడ నుంచి పంపించారు. అయితే దాన్ని పంపించిన తేదీ చూస్తే 5 నెలల ముందు పోస్ట్ చేశారు దాన్ని. 5 నెలల ముందు, జాగ్రత్త వినండి, 5 నెలల ముందు పోస్ట్ అయింది, అవసరం వచ్చిన రోజున అందింది. అంటే అర్థమేంటి? ఈ రోజు నీకేం కావాలో దేవుడికి 5-6 నెలల ముందే తెలుసు, సంవత్సరాల ముందే తెలుసు, సంవత్సరాల ముందే. అయితే ఆ పాప ప్రార్థన చేసింది విశ్వాసంతో, అది వచ్చింది. అది విశ్వాసం అంటే. యేసు ప్రభువారు అతన్ని లేచి నడు అంటే 38 ఏళ్ళగా ఇక్కడ పడున్నా అని అనలా, లేచాడు, నడవడం మొదలుపెట్టారు.